తొండమాన్పురం కాళహస్తి నుండి తిరుపతి వెళ్ళు మార్గంలో కాళహస్తి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు తమ్ముడని, శ్రీవారికి అపర భక్తుడని అందరికీ తెలిసినదే. తొండమాన్ చక్రవర్తి అవసాన దశలో ఆయన కోరికపై సాక్షాత్ వెంకటేశ్వర స్వామియే శ్రీదేవి భూదేవి సమేతుడై కూర్చుని ఉన్న భంగిమలో ఈ కోటలో వెలిశాడు. ఈ ఆలయాన్ని చూడ్డానికి ఇప్పుడు మనం వెళుతున్నాము. త్రోవలో రెండు వైపులా పచ్చని పొలాలు, తామరగుంట కనువిందు చేస్తాయి. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల నెచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల నెచ్చినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంజక్కురవర్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంజక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంజక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. అచ్చపు వేడుకతో అనంతాಳು వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. అచ్చపు వేడుకతో అనంతాಳು వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత, మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత, నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు. మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత, నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచనెక్కుడైనా వెంకటేశుడు మనలకు, ఎంచనెక్కుడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంచనెక్కుడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొండమానపురం. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఈ యొక్క తొండమానపురంలో ఉన్న దేవాలయంలో స్వామివారు ఆసీన భంగిమలో ఉంటారు. దానికి కారణం ఏంటంటే తిరుమలలో మొదటిసారిగా వెంకటేశ్వర స్వామి వారి కోరిక మీద వెంకటేశ్వర స్వామి చిన్నమామ గారిని తొండమాన్ చక్రవర్తి ఆలయం నిర్మించారు. ఆ యొక్క తొండమాన్ చక్రవర్తి సామ్రాజ్యమే తొండమానపురం. ఆలయం నిర్మించి తరచుగా తిరుమల వెళ్ళి స్వామివారిని సేవించుకు వస్తూ ఉండేవారు. తొండమాన్ చక్ర వృద్ధాప్యంలో తిరుమలకు వెళ్ళలేక మీ కొండకు రాలేకున్నాను స్వామి, మీరే శ్రీదేవి భూదేవి సమేతముగా వైకుంఠంలో ఏ రూపంలో ఉంటారో అదే రూపంలో నా కోటలో వెలిసి నాకు మోక్షం ప్రసాదించని ప్రార్థించడం వల్ల తొండమానుడి కోరిక తీర్చడం కోసం స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతముగా అభయహస్తంతో ధ్యానముద్రతో కూర్చొని వెలిశారు. స్వామివారు ఇక్కడ కూర్చొని ఉండడం విశేషం. ఇక్కడ స్వామివారి యొక్క కోరికలు ఏవైతే మనం కోరుకుంటామో స్వామివారిని, ఆ కోరికలు ఖచ్చితంగా స్వామివారు నెరవేరుస్తారు. మన యొక్క మంచి కోరికలు నెరవేర్చడం కోసం స్వామివారు ఇక్కడ వెలిశారు కాబట్టి భక్తులందరూ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా ప్రార్థించుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు.
అన్న పోయింది అంకుల్ అనుకున్నా.